నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 345. సేకరణ, పద్య రచన, సహజ కవి శ్రీ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం మధుర గాయకులు శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. కష్టపడి సంపాదించుకోవాల్సింది కీర్తి, కష్టపడి నిలుపుకోవాల్సింది గౌరవం. కష్టపడి పొందవలసింది ఘనపు కీర్తి, కష్టపడి నిల్పవలసింది గౌరవము. అనుభవాత్మక సత్యంబు అనుచుదలచి మనసు దీరగ వినుమయ్య మల్లి మాట, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట. ఆ ఆ ఆ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.